హలో అండి, బీన్స్ కర్రీ మసాలా లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా టూ టీ స్పూన్ల ఆయిల్, పోపు దినుసులు, తర్వాత ఎర్రగడ్డ వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఎర్రగడ్డ బాగా ఫ్రై అయ్యాక టమాటా, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. నెక్స్ట్ మనం బీన్స్ వాష్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. తర్వాత కారం టూ టీ స్పూన్ల కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం సాల్ట్, సాల్ట్ మీ రుచికి సరిపడంత కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బీన్స్కి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టేటట్టు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పెట్టుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత అవి బాగా మగ్గుంటాయండి నూనెలో. ఒకటే స్పూన్ ధనియాల పొడి, ఒకటే స్పూన్ గరం మసాలా, ఒకటే స్పూన్ గరం మసాలా, ఒక గ్లాస్ వాటర్, వాటర్ పోసుకొని ఒక కుక్కర్ విజిల్ పెట్టేసి త్రీ విజిల్ త్రీ విజిల్స్ వస్తే చాలండి. కూర మాత్రం చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, బాయ్.